అప్పుడు జింక వచ్చి అడుగుతుంది ఆ కుందేల్ని, ఈ పండు ఎక్కడ ఉంది అని. నువ్వు ఎక్కడ కొనుక్కున్నావో నీ పక్కనే ఉంది అని చెప్పేసి అని కుందేలు చెప్పిందంట. దేవుని బిడ్డ, నేను ఎందుకు ఈ మాట చెప్తానంటే, బద్ధకంగా నువ్వు ఉన్నావు అనుకో, నువ్వు బతకలేవు. దేవుడు నిన్ను బహు దీవెనకరంగా మార్చాలని ఆశపడుతున్నాడు. అబ్రహాంని ఒకరోజు దేవుడు కలుసుకున్నాడు. అబ్రహాం కలుసుకుని దేవుడు అంటున్నాడు, అబ్రహామా అబ్రహామా, నేను నేను ఆశీర్వదించాలనుకుంటున్నాను అన్నాడు. ఏం చేయాలి? ఈ దేశాన్ని నీకు ఇస్తాను. ఎంత ఇస్తావు ప్రభా? నువ్వెంత దూరం నడిస్తే అంత దూరం నీదే, ఎంత దూరం నడిస్తే అంత దూరం. ఇప్పుడు అబ్రహాం కళ్ళగా అంటున్నాడు. ఏమంటున్నాడు? ఏమంటున్నాడు? నా కొడుకు పుడతాడు, కొడుకు కొడుకు పుడతాడు, ఆ కొడుక్కి పన్నెండు మంది కొడుకులు పుడతారు, వాళ్ళకి ఇరవై లక్షల మంది పుడతారు, వాళ్ళకి కోటి మంది పుడతారు, వాళ్ళకి ఈ ప్రాంతం చాలదు అని చెప్పేసి అని నడిచి నడిచి నడిచి. అందుకేనండి అబ్రహాంకు దేవుడు అంటే పిచ్చి అయిపోయింది. వంద సంవత్సరాల వయసులో, లేకపోతే డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల వయసులో లక్షల మంది కోసం ఒక దేశం అంతా నడిచాడు. Praise lord. Israel దేశము ఆయన నడిచాడు, నడిచినంత ఆయనకి ఇచ్చేసాడు. దేవుని బిడ్డారా, ఈరోజు నేను చెప్తున్న మాట ఏంటంటే, నీ ఎముకలు బద్ధకంగా ఉన్నాయా? దేవుడు నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాడు. అవి ఎండిపోయిన ఎముకలే కానీ.